ఫ్రెండ్స్, నేను ఒక హౌస్ షిఫ్టింగ్ చేయడానికి అయితే వచ్చిన అనమాట. గల్లీ చూడండి, కరెక్ట్ నా బండి పట్టేంతనే ఉంది. మీరు చూస్తే పరిచయం అవుతారు. నేను లోడ్ చేసుకున్న తర్వాత కూడా మళ్ళీ చూపిస్తాను వెళ్ళేదారిలో. ఇప్పుడైతే ఆపేస్తున్నా. పదేళ్ళ నుంచి బండి నడిపిస్తున్నా కానీ ఇదే ఫస్ట్ టైం ఇట్లాంటి గల్లీలకు అయితే, ఇంత చిన్న గల్లీలకు రావడం అయితే ఫస్ట్ టైం చూస్తున్నా. హౌస్ షిఫ్టింగ్ చేయడం అయితే నేను మొదటిసారి ఇలాంటి గల్లీలో. లోడ్ అయితే అయిపోయింది. ఫ్రెండ్స్ చూడండి ఎంత చిన్న గల్లీ, ఇదే మొదటిసారి రావడం ఈ గల్లీలోకి అయితే. అక్కడ బ్లూ పట్ట అవపడుతుంది కదా లాస్ట్లో, ఆ పట్ట దాటిన తర్వాత ఫర్ లాంగ్ పోతే మనం మెయిన్ రోడ్ అయితే వస్తుంది అనమాట. ఇది ఫస్ట్ నా ఎక్స్పీరియన్స్, ఇది ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఇది. ఫ్రెండ్స్ మొత్తం ఇదైతే బయట అయితే వచ్చేసినాం. ఇక్కడైతే ఆపేస్తా, ఒక రెండు బ్యాగులు ఉన్నాయంట. ఇక్కడైతే బ్యాగులు ఆపేసుకొని అన్లోడింగ్ పాయింట్కి అయితే పోవాలి. మొత్తం మీద అయితే అన్లోడింగ్ పాయింట్కి అయితే వచ్చినాం. వాళ్ళైతే అన్లోడ్ చేస్తున్నారు. మరి మేమే మీరేం పని చేస్తారు కామెంట్ అయితే చేయరి. మనకి ఎప్పుడు వచ్చే కిరాయిలు ఇవి, హౌస్ షిఫ్టింగ్ అనేది కిరాయిలు ఎప్పుడైనా మన లోకల్ అయితే హౌస్ షిఫ్టింగ్లో ఉంటాయి ఎక్కువ శాతము. మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి narsimha truck and vlogs. మరి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.